తొలి ఏకాదశి ఎప్పుడు? జూలై పదహార లేదా పదిహేడున. ఈ రోజు ఏమి చేయాలి, ఏమి చేయకూడదో తెలుసా? తొలి ఏకాదశి నుంచి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ నాలుగు నెలలు చతుర్మాసం అంటారు. చతుర్మాసంలో ఎటువంటి శుభకార్యాలని నిర్వహించరు. ఈ నాలుగు నెలలో ఎక్కువ సమయం భగవంతునికి పూజ చేస్తారు. దేవశయని ఏకాదశి రోజు హిందూ మతంలో చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజుకి జైన మతంలో కూడా ప్రాముఖ్యత ఉంది. జైనులకు కూడా చతుర్మాసం ప్రారంభమవుతుంది. అంటే ఈ రోజు నుంచి సాధువులు కూడా నాలుగు నెలల పాటు ప్రయాణం చేయరు. ఒకే చోట ఉండి దేవుడిని పూజిస్తారు. హిందువులకు ఏకాదశి తిథి ముఖ్యమైనది. ప్రతి మాసంలోని కృష్ణ శుక్ల పక్ష ఏకాదశి తిథి ప్రపంచాన్ని పోషించే విష్ణువు ఆరాధనకు అంకితం చేయబడింది. అంతేకాదు, శుభ ఫలితాలను పొందడానికి ఈ రోజున ఉపవాసం కూడా ఆచరిస్తారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల గత జన్మలలో చేసిన పాపాలు నశిస్తాయని నమ్మకం ఉంది. ఆషాఢ మాసంలో దేవశయని ఏకాదశి లేదా తొలి ఏకాదశి రోజున చేసే ఉపవాసం చాలా విశిష్టమైనదిగా పరిగణించబడుతుంది. ఈ ఏకాదశిని తొలి ఏకాదశి, దేవశయని ఏకాదశి, పద్మనాభ ఏకాదశి, హరిశయని ఏకాదశి అని కూడా అంటారు. ఆషాఢ మాసంలోని ఏకాదశి రోజున శ్రీహరి యోగనిద్రకు వెళ్ళాడని, కార్తీక మాసంలో దేవుత్తుని ఏకాదశి రోజున మేల్కొంటాడని నమ్మకం. అంతేకాదు, తొలి ఏకాదశి నుంచి హిందువుల పండుగలు ప్రారంభం అవుతాయని విశ్వాసం. తొలి ఏకాదశి నుంచి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ నాలుగు నెలలు చతుర్మాసం అంటారు. చతుర్మాసంలో ఎటువంటి శుభకార్యాలని నిర్వహించరు. ఈ నాలుగు నెలలో ఎక్కువ సమయం భగవంతుని పూజ చేస్తారు. దేవశయని ఏకాదశి రోజు హిందూ మతంలో చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజుకి జైన మతంలో కూడా ప్రాముఖ్యత ఉంది. జైనులకు కూడా చతుర్మాసం ప్రారంభమవుతుంది. అంటే ఈ రోజు నుంచి సాధువులు కూడా నాలుగు నెలల పాటు ప్రయాణం చేయరు. ఒకే చోట ఉండి దేవుణ్ణి పూజిస్తారు. దేవశయని ఏకాదశి తొలి ఏకాదశి రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడంటే హిందూ పంచాంగం ప్రకారం ఆషాఢ మాసంలోని తొలి ఏకాదశి లేదా దేవశయని ఏకాదశి తిథి జూలై పదహారవ తేదీ మంగళవారము రాత్రి ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల నుండి ప్రారంభమైన జూలై పదిహేడవ తేదీ బుధవారం రాత్రి తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు ముగుస్తుంది. ఉదయతిథి ప్రకారం ఈ సంవత్సరం తొలి ఏకాదశి వ్రతాన్ని జూలై పదిహేడున జరుపుకుంటారు.
ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించి నియమ నిష్ఠలతో విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఇలా చేయడం వల్ల శ్రీహరి అనుగ్రహంతో జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయి. తొలి ఏకాదశి రోజున ఏమి చేయాలంటే, తొలి ఏకాదశిని రోజున తెల్లవారుజామున తల స్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించాలి. శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించాలి. ఏకాదశి ఉపవాసం చేస్తానని ప్రతిజ్ఞ చేసి ఉపవాసం పాటించాలి. అంతేకాదు, ధనం, ధాన్యాలు, వస్త్రాలు దానం చేయాలి. శ్రీహరికి నైవేద్యంలో తులసి ఆకులతో తప్పనిసరిగా చేర్చాలి. తొలి ఏకాదశి నాడు ఏమి చేయకూడదంటే, దేవశయని ఏకాదశి రోజున తామసిక ఆహారాన్ని తినవద్దు. అంతేకాకుండా ఈ రోజు పొరపాటున కూడా అన్నం తినకూడదు. ఏకాదశి రోజున స్త్రీలను, పెద్దలను అవమానించకండి. ఏకాదశి నాడు తులసి ఆకులను మొక్క నుంచి తెంపవద్దు. ఉపవాసం ఉన్న వ్యక్తి ఇతరుల పట్ల చెడు ఆలోచనలు చేయకూడదు. తొలి ఏకాదశి నియమాలు. దేవశయని ఏకాదశి రోజున అన్నంతో చేసిన ఆహారం తినకూడదు. ఈ ఏకాదశి రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదు. దేవశయని ఏకాదశి రోజున గోళ్ళు, వెంట్రుకలు కత్తిరించకూడదు. దేవశయని ఏకాదశి నాడు ఎరుపు లేదా పసుపు రంగు దుస్తులు మాత్రమే ధరించండి.